మనం ఎంత కష్టపడి సంపాదించినా తినేది ఆ గుప్పిడి మెతుకులే. ఆ గుప్పిడి మెతుకుల కోసం ఎంతగానో ప్రయాసపడి కష్టపడుతుంటాం. చాలామంది అన్నాన్ని వృధా చేస్తుంటారు. లేని వాళ్ళకి పెట్టినా కనీసం వాళ్ళ ఆకలి తీరుతుంది కదా. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు ఈ వీడియో తీసేటప్పుడు అదే గుర్తుకొచ్చింది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు కదా, అందుకనే అన్నాన్ని మాత్రం వృధా చేయకండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే వాళ్ళు నేను మీకు చూపించబోయేది మునగాకు పప్పు అండి. మునగాకుతో తాలింపు తినచ్చు, బట్ మునగాకు పప్పు చేస్తే పిల్లలు కూడా ఎక్కువ లైక్ చేస్తారు. అందులో ఫ్రెష్ మునగాకు అంటే మా ఇంట్లో మునగ చెట్టు ఉందండి, లేత ఆకు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, అది ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాము. ఇట్లాగా లేత మునగాకు తీసుకోవాలి. ఈ మునగాకు వచ్చేసి ఆరోగ్యానికి చాలా మంచిదండి. రోగ నిరోధక శక్తిని కూడా తగ్గిస్తుంది. దీంట్లో మునగాకులో ఐరన్ విటమిన్ ఉందండి. పిల్లలకు కూడా చాలా మంచిది, పెద్దవాళ్ళు అందరూ తినచ్చు. ఇంకా షుగర్ పేషెంట్లు అయితే మునగాకు రసం కూడా తాగుతారనమాట. చాలా అంటే చాలా మంచిది. మునగాకుని ఇట్లాగా దువ్వి అంతా ఒక ప్లేట్లో వేసుకోవాలండి. ఇలాగా ఈ మునగాకునంతా ఇలా దువ్వి ప్లేట్లో వేసుకున్న తర్వాత చూడండి ఆకు ఎలా వచ్చేసిందో, చాలా ఫ్రెష్గా ఉంది కదా. అప్పటికప్పుడే చెట్ల నుంచి కోసి తీసుకొచ్చిందండి. మా చెట్లు ఆకంటే చాలామందికి ఇష్టం, నైబర్స్ కూడా ఇచ్చామన్నమాట. ఇప్పుడు మునగాకు పప్పులోకి కావాల్సినటివి ఒక 4 టమాటాలు, 1 ఆనియన్, ఒక 5-6 పచ్చిమిర్చి, ఇంకా 2 తెల్లబాయలు, అలాగా టేస్ట్కి బాగుంటుందండి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, తెల్లబాయలు, మునగాకు. ఇప్పుడు కందిపప్పుని మేమైతే ఒక టీ గ్లాస్ పప్పు తీసుకున్నామండి. కుక్కర్లో నీట్గా కడిగేసి పక్కన పెట్టేసేయాల. ఒక 1 అవర్ పాటు నానబెట్టేస్తే బాగుంటుంది. పప్పు ఎంత బాగా నానితే అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడైతే 1 అవర్ అయిపోయింది. ఇప్పుడు పప్పులోకి తగిన వాటర్ వేసుకోవాలి. ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను. చూడండి బాగా నానిపోయింది కదా పప్పు. ఇప్పుడు మునగాకు కూడా వేసేసాను అనమాట. నేను ఎలా చూపిస్తున్నాను మీరు కూడా అలానే చేసుకోండి. మునగాకు పప్పు చాలా బాగుంటుందండి.
ఇలాగ మునగాకు వేసేసాను. ఎందుకంటే మనం ఒక 1 అవర్ కందిపప్పు నానబెట్టేసాం కాబట్టి ఎక్కువసేపు మనం విజిల్ రానియాల్సిన అవసరం లేదు. ఇప్పుడు టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు, చింతపండు ఒక నిమ్మకాయలో సగం అంతా వేసుకుంటే చాలు. కొంచెం ఆయిల్, ఎందుకంటే పొంగు బయటికి రాకుండా ఉండేదానికి. 2 తెల్లబాయలు కూడా వేసేసానండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేస్తున్నాను అనమాట. 4 విజిల్ వస్తే చాలండి, ఎందుకంటే మరీ మునగాకు ఎక్కువ ఉడికిపోకూడదు అనమాట. 4 విజిల్కి అయిపోద్ది. ఇప్పుడు విజిల్ ఓపెన్ చేసి చూస్తున్నాను, చూడండి. వావ్, చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మునగాకు పప్పుని పప్పు గుత్తితో మనము ఎనిపేసుకుంటాము. ఇలాగా ఇప్పుడు సాల్ట్ వేస్తాము. కల్లుప్పున్న వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఎనిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై చేసేసుకోవాలా. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఆ పప్పులో, మునగాకు పప్పులో తిరగమాత వేసేస్తున్నాను. చాలా బాగుంది కదండి, చూస్తుంటే నోరు ఊరుతుంది. ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను నేనైతే. ఫస్ట్ టైం మునగాకు పప్పు చేయడము చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలైతే చాలా లైక్ చేసి మరీ తిన్నారు. సూపర్గా ఉందన్నమాట. ఇప్పుడు పప్పు కొంచెం తెలియని వెంటనే ఆఫ్ చేసేసాను.
వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వేడి వేడి అన్నంలో మునగాకు పప్పు, ఎగ్ ఇగురు తింటుంటే అంత అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్.